ఆదిశంకరాచార్యులు రాసినటువంటి భజగోవిందం. ఇప్పుడు మనం ఆయన యొక్క మొదటి శ్లోకం విన్నాం. రెండోది ఏం చెప్తున్నా అంటే, అనేక మంది మూర్ఖులుగా జీవిస్తున్నారు, మూఢమతితో జీవిస్తున్నారు. మూఢ జగతి ధనాగమ తృష్ణ. మూర్ఖులకు ఎప్పుడు ధనార్జన ధ్యేయంగా పెట్టుకొని ఉంటారు. వారు ఆకులాడతారు. మీరు ఎంత సంపాదించినా అంత అన్నం మాత్రమే తినగలరు, లేదంటే రుచి రుచులుగా ఇంకేమైనా తినగలరు. అంతేకాని ధనాన్ని మొత్తం తినలేరు కదా. ఆ ధనం సంపాదనలో పడి భజగోవిందం గోవిందుని ఎందుకు మర్చిపోతారు? మర్చిపోబకండి. మన ధనం ఎంతవరకు సంపాదించాలి అని ఆయన చెప్తారు. ఈ యొక్క సంసార జీవితంలో నీ భార్య పిల్లలు నువ్వు పోషించుకోవడానికి, నువ్వు జీవించడానికి సంపాదించు, పెంచు, పెద్ద చెయ్యి. అంతేకాని నాకు అవి కావాలి ఇవి కావాలి అనేకమైన కోరికలు పెట్టుకొని జీవించకూడదు అంటాడు ఆదిశంకర. ఈ భావం మనం ఇదివరకు అనేక మార్లు విన్నాం. ధన సంపాదన నీకు ఎంత అవసరమో అంతే సంపాదించు. ధనం కోసం అనేక మోసాలు, కుట్రలు, అనేక విపరీతమైన ఆలోచనలు, దోచుకోవడాలు ఇవన్నీ ఉండకూడదు. ఈ వ్యామోహపరుస్తుంది ఈ యొక్క ప్రపంచం మనల్ని. ఆ వ్యామోహంలో పడకండి, అసలు పడనే పడకండి. మీరు మంచి హృదయంతో ఉంటే భగవంతుడు మీకు ఏమి ఇవ్వాలో అంతా ఇస్తాడు. లేదు అక్రమ మార్గంలో సంపాదించుకుంటూ పోతే దాంట్లో నీకు తృప్తి ఉండదు, ఆనందం ఉండదు. ఎందుకు ఉండదు? నువ్వు ఎలా సంపాదించావో నీకు అర్థమవుతుంది. ఎలా సంపాదించినావు అనేది ఎవరి సంపాదన మీద వాళ్ళ ఆత్మ చెప్తుంది, లోపల చెప్తుంది. అది మనం బయట వాళ్ళు కూడా చెప్పాల్సిన పనే లేదు. నీ అంతరాత్మ పరిశుద్ధము, నీ ఆత్మ పరిశుద్ధము. కానీ నేను మూడు రకాలైనటువంటి వ్యామోహపరుస్తున్నాయి. ఈ వ్యామోహంలో బట్టి ధన సంపాదనే ధ్యేయంగా ఉంది. ధన సంపాదన తర్వాత విలాసాలు, వినోదాలు అది ధ్యేయం అవుతుంది. విలాసాలు వినోదాలు ధ్యేయమయ్యే కొద్దీ ఇంకా ఇంకా సుఖాలు సుఖాలు ఆ పాటికి అయిపోతుంది జీవితం. మళ్ళేం సుఖం ఉంది? సుఖం కాదు ఉండేది. ఉండే తర్వాత ముందుంది ముసళ్ళ పండగ అనేటువంటి సామెత ఒకటి ఉంది మనకు. కాబట్టి మీరు జీవించడానికి సంపాదించుకోండి. జీవితంలో మనం ధనమే ధ్యేయంగా బతకూడదు.
సంసార జీవితానికి కావాల్సిన సంపాదించుకో. నీవు కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయిలో నీకు ఎంత ఆనందం ఇస్తో తెలుసా? కష్టపడి సంపాదించు అంటాడు ఆయన ఆదిశంకరాచార్యులు. మీ కష్టంతో, మీ యొక్క తెలివితో, మీ యొక్క బాధ్యతతో ధర్మబద్ధంగా, ఎట్లా ధర్మ విరుద్ధంగా ఉండకూడదు. అది ధర్మబద్ధంగా సంపాదించింది నీకు అనంతమైన ప్రశాంతాన్ని ఇస్తుంది. తెలియదు అది. ఇది ఎవ్వరు అనుకోరు. ధనంలో ప్రశాంతత అనుకుంటారు. ధనం వచ్చేసరికి మొత్తం మర్చిపోతారు, భగవంతుని కూడా మర్చిపోతారు. ఏదో గుడికి పోయినామో మొక్కుబడి ఒక నమస్కారం పెడితే వచ్చేస్తారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. కనుక అలాంటి వాళ్ళ కోసం ఆదిశంకరాచార్యులు ఈ అద్భుతమైనటువంటి భజగోవిందం అనేటువంటి ఈ యొక్క గోవిందమాలను రచించారు ఆయన. పరమేశ్వరాంశము మరి గోవిందుని భజించమంటున్నారు. దాని అర్థమేమి? ఈశ్వరుడు ఒక్కడే, భగవంతుడు ఒక్కడే. ఆయన విష్ణు అయినా బ్రహ్మ అయినా మనం ఏ ఏ దేవతల రూపంలో ఊహించినా చివరికి భగవంతుడు ఒక్కడే. అది ఆయన చెప్పేది. అద్వైత సిద్ధాంత పితామహుడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ, మన వ్యాస భగవానులు అవన్నీ కూడా వాళ్ళు అనేక విధాలుగా చెప్పున్నారు. కానీ సామాన్యులకు అర్థం కావడానికి ఈయన ఈ విధంగా చెప్పారు. అనేక రాస్తున్నారు ఆయన. నారాయణ స్తోత్రం వింటే అసలు ఆ రోజంతా మీరు ఎంత ఆనందంగా ఉంటారో అర్థం కాదు. నారాయణ నారాయణ జయ గోవింద హరే గోవింద హరే. అది వినాలి, ప్రతి ఒక్కరు వినాలి. వినండి, భక్తిని పెంచుకోండి, భక్తిని పెంచుకోండి, రక్తిని విడిచిపెట్టండి, అనురక్తిని విడిచిపెట్టండి, అసంతృప్తిని విడిచిపెట్టండి. భక్తి అనేది నీకు అన్నీ ఇస్తుంది. ఈ అనురక్తి, రక్తి అనేది ఏంది? ఆశ, కోరిక, అన్నిటి మీద వ్యామోహం. అనురక్తి ఇంకా పెరిగిపోవడం. భగవంతుడు ఏముంది గుళ్ళో కూర్చొని చూస్తూ ఉంటాడు ఆయన, మనం చేసే పనులు మనం చేసుకుంటామని చేసుకుంటూ ఉంటే వెళ్తాం. కొంతమంది అజ్ఞానం. కానీ వారి కోసం మన ఆదిశంకరాచార్యులు ఎంత అద్భుతంగా వివరించారు. కనుక ఆదిశంకరాచార్యుల యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని మనం ఆయన రచనలు కొన్ని విన్నామంటే చాలు. ఈ ఒక్క భజగోవిందం చాలు, గోవిందుడు మన తలరాతను మారుస్తాడు అని అంటాడు ఆయన. అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. మంచిని పెంచుకోండి, మంచిగా జీవించండి అని చెప్పేది ఆయన కూడా ఇప్పుడు చెప్పినటువంటి శ్లోకంలో అర్థం అది. స్వయంగా సంపాదించు, కష్టపడి సంపాదించు, నీ ఆలోచనలు, నీ బుద్ధి, నీ శక్తి అన్నీ ఉపయోగించి ధర్మ విరుద్ధంగా మాత్రం సంపాదించవద్దు.
దాంతోపాటు ఏముండాలి? మంచి ఉండాలి. మంచితనం అంటే అర్థమేమి దానికి? మంచితనం అంటే అర్థమేమి? దానం, దయ, జాలి, ప్రేమ, కరుణ తోటి మనుషుల మీద చూపించడం, తోటి జీవరాశుల మీద కూడా చూపించడం. ఓం నమో నారాయణాయ.